కాకి హంస మధ్య ఎగిరేపోటీ. ఒకానొక అడవిలో ఒక నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద చాలా కాకులు నివసిస్తూ ఉండేవి. అందులో ఒక కాకికి గర్వం బాగా ఎక్కువ. అది మిగిలిన వాటితో అస్సలు కలిసేది కాదు. అది ఎడ్డెమంటే తెడ్డెమనే రకం. ఆ ప్రక్కనే ఉన్న నదిలో హంసలు నివసిస్తూ ఉండేవి. వాటిని ఆ కాకి ఎప్పుడూ చులకనగా చూసేది. ఒకనాడు రెండు హంసలు హాయిగా విహరిస్తూ రెక్కలు టపటపలాడించి నదికి కొంత ఎత్తులో ఎగిరి తిరిగి నీటి మీదకు చేరుకుంటున్నాయి. చాలాసేపటి నుంచి చెట్టు మీద కూర్చుని ఆ హంసలను గమనిస్తున్న కాకికి నవ్వు వచ్చింది. ఎగురుకుంటూ ఆ హంసల దగ్గరకు వెళ్ళి
చిచి, ఆ ఎగరడం ఏంటి? ఎగరడం అంటే బాణంలా ఆకాశంలోకి రివ్వున దూసుకుపోవాలి. మీరసలు పక్షులేనా
అని హేళనగా మాట్లాడింది. ఆ కాకి మనస్తత్వం గురించి తెలిసిన హంసలు దాని మాటలు పట్టించుకోలేదు. అయినా ఆ కాకి వదలకుండా వాటి వెంట పడింది.
మీలో ఎవరైనా ఎగరడంలో నాతో పోటీకి వస్తారా? లేక పిరికి వాళ్ళలా దూరంగా పారిపోతారా?
అంటూ సవాలు విసిరింది. కాకికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న ఒక హంస పోటీకి సిద్ధపడింది. అయితే ఎగిరే పోటీ సముద్రం మీద ఉండాలని నిర్ణయించాయి. సముద్రం మీద అనగానే ఆ కాకికి కూడా చాలా మజాగా అనిపించింది. ఎలాగూ గెలుపు తనదే కనుక హంసతో ఉప్పు నీళ్లు త్రాగించడం ఖాయమని సంబరపడింది. మరునాడే కాకి హంస మధ్య ఎగిరే పోటీ మొదలైంది. హంస తీరానికి దూరంగా సముద్రం లోపలికి నీటి మీద కొంత ఎత్తులో ఎగురుతూ వెళ్లసాగింది. కాకి హంసను అనుసరిస్తూ గాలిలో పల్టీలు కొడుతూ రకరకాల విన్యాసాలు చేయసాగింది. అలా అలా కాకి హంసలు తీరం నుండి లోపలికి చాలా దూరం వెళ్ళాయి. కొంతసేపటికి రెండూ అలసిపోయాయి. హంస నీటిపై వాలి సేద తీర్చుకోసాగింది. కాకి ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందామని చుట్టూ చూసింది. కనుచూపు మేరలో ఒక చెట్టుగాని పుట్టగాని కనిపించలేదు. ఏం చెయ్యాలో పాలుపోక భయం భయంగానే నీటిపై వాలింది. ఇంకేముంది, ఆ ఉప్పు నీళ్లు త్రాగేసి మునగలేక తేలలేక అవస్థలు పడుతూ రక్షించమని గట్టిగా అరవసాగింది. దానితో హంసకు జాలి కలిగి కాకిని తన వీపు మీద ఎక్కించుకుని ఒడ్డుకు తీసుకుని వచ్చింది. తను ఇంతకాలం ఎంత తెలివి తక్కువతనంతో ప్రవర్తించిందో అర్థమైన ఆ కాకి హంసను క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుండి మిగిలిన కాకులతోనూ హంసలతోనూ మంచిగా మెలగసాగింది.
ఈ కథలో నీతేమిటంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి. పందెం కోళ్ళు. ఒక ఊరిలో రెండు కోడిపుంజులు ఉండేవి. ఆ రెండింటికి అస్సలు పడేది కాదు. వాటి యజమానులది ప్రక్కపక్క ఇల్లు కావడంతో వాటి మధ్య ఒక పెద్ద గోడ అడ్డుగా ఉండేది. ఆ రెండు గోడ మీదకే చేరి బాగా అరుచుకునేవి. ఆ రెండు కోళ్లు ఉదయాన్నే లేచి అని ఒకేసారి అరిచేవి. ఆ కోడి కోతలు వినగానే ఊరిలోని వారంతా లేచి ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయేవారు.
చూసావా, నా కోత వినగానే ఊరిలోని వారంతా టక్కున లేచి ఎవరి పనులు వారు ఎంత చక్కగా చేసుకుంటున్నారో.
అబ్బో, మరీ అంత గొప్పలకు పోకో. వాళ్ళు లేచింది నా కోత విని. నేనే లేకపోతే ఈ ఊరిలో ఒక్క పని కూడా ముందుకు కదలదు.
ఎప్పటిలానే అలా రెండింటి మధ్య మాటామాటా పెరిగింది. ఒక వరలో రెండు కత్తులు ఏమడమన్న చందంగా ఆ ఊరికి ఏదో ఒకటి మాత్రమే యజమానిగా ఉండాలనుకున్నాయి. బలాబలాలు తేల్చుకునేందుకు పోటీ పడాలని నిర్ణయించుకున్నాయి. ఆ పోటీలో గెలిచిన పుంజుకు మాత్రమే యజమాని హోదాలో ఉదయాన్నే కోత కూసే అధికారం ఉంటుంది. ఓడినది కిమ్మనకుండా నెగ్గిన పుంజు చెప్పినట్టు వినాలి. రెండు పుంజులు పోటీకి ఏర్పాట్లు చేసుకున్నాయి. ఒక మంచి ముహూర్తం చూసి యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. పోరు మొదలైంది. ఆ రెండు అత్యంత బలమైనవి కావడంతో పోటీ చాలా గట్టిగా జరుగుతోంది. కొద్దిసేపటి తర్వాత మొదటి పుంజు గర్వంతో ఇలా అంది.
చూసావు మిత్రమా, నన్ను గెలవడం ఏమంత సులభం కాదు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఓడిపోయానని ఒప్పేసుకో, నిన్ను వదిలేస్తాను.
రెండో పుంజు కూడా ఏమాత్రం తగ్గకుండా అంతే గర్వంతో సమాధానం ఇచ్చింది.
ఓటమి భయం పట్టుకున్నట్టు ఉంది, అందుకే బేరాలు మొదలుపెట్టావు. లేదంటే రా తేల్చుకుందాం.
రెండూ మళ్లీ పోటీకి దిగాయి. అదే సమయంలో ఆకాశంలో ఆహారం కోసం అన్వేషిస్తున్న ఒక గద్దకు పోటీ పడుతున్న కోడిపుంజులు కనిపించాయి. అసలే అది ఆకలి మీద ఉందేమో రివ్వున ఎగురుతూ కిందకి వచ్చింది. మితిమీరిన గర్వంతో జరగబోయే ప్రమాదాన్ని పసిగట్టలేకపోయాయా కోడిపుంజులు. ఇంకేముంది, గద్ద తన రెండు కాళ్లతో వాటిని అమాంతం ఎత్తుకుపోయింది. వాటి అహంకారణంగా ఊరికి యజమాని కావడం కాదు కదా, తమ ప్రాణాలనే ప్రమాదంలో పడేసుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే రెండింటి మధ్య పోరు మూడో దానికి లాభిస్తుంది.
రెండు జింక పిల్లల స్నేహం. అనగనగా ఒక అడవిలో రెండు జింక పిల్లలు ఉండేవి. అవి చిన్ననాటి నుండి మంచి మిత్రులు. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే ఆహారాన్ని సంపాదించుకునేవి, కలిసే పంచుకుని తినేవి. వాటి ఆకలి తీరిన తర్వాత అడవంతా ఆనందంగా గెంతులు వేసేవి. ఒకసారి అలా సరదాగా గడుపుతున్న జింక పిల్లల దగ్గరకు గాలిలో ఎగురుకుంటూ వచ్చిన కాకి ఇలా అరిచింది.
పారిపోండి, పారిపోండి, వేటగాడు ఇటే వస్తున్నాడు, వెంటనే పారిపోండి.
కాకి మాటలు వినగానే రెండు జింక పిల్లలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగు తీశాయి. చాలా దూరం వెళ్లిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. పరుగులు పెట్టి బాగా అలసిపోయాయేమో విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాయి. ఒకచోట మట్టి పాత్రలో కొద్దిగా నీళ్లు కనిపించాయి. అసలే ఆ రెండు జింకలు చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్టు లేదు. ఆ పాత్రలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక్కదానికి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింక పిల్ల ఇలా అన్నది.
ఈ నీటిని నీవు త్రాగు, నాకు మరీ అంత దాహం లేదు.
లేదు లేదు, నీవే తాగు. నేను దేన్నైనా తట్టుకోగలను. నీవు దాహానికి ఆగలేవు.
అన్నది రెండవ జింక పిల్ల. అలా రెండు నీవు త్రాగంటే నీవు తాగంటూ వాదించుకోసాగాయి. ఇక లాభం లేదని చివరకు రెండు ఒకేసారి నీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాయి. రెండూ ఒకేసారి నీళ్లు తాగడం మొదలుపెట్టినా ఎంతసేపటికి పాత్రలో నీళ్లు తగ్గడం లేదు. ఇదంతా చెట్టు మీద ఉండి గమనిస్తున్న కోతి క్రిందకు దిగి ఆ జింకల దగ్గరకు వచ్చింది.
మీరు ఇద్దరూ నీళ్లను ఎందుకు తాగడం లేదు?
అని వాటిని అడిగింది.
నేను నీళ్లు త్రాగితే నా స్నేహితుడికి సరిపోవుగా.
నేను నా మిత్రుడి కోసమే తాగడం లేదు.
వాటి సమాధానం విని కోతి చాలా ఆశ్చర్యపోయింది.
మీరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి.
అని వాటిని ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తెలిసిన ఒక చిన్న కొలను దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అక్కడ తృప్తిగా నీళ్లు తాగి ఆ రెండు జింక పిల్లలు వాటి దాహాన్ని తీర్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహం ఏమీ ఆశించదు, ఇవ్వడమే నేర్పుతుంది. పొగరుబోతు పొట్టేలు కొమ్ములు తిరిగిన ఎద్దు. ఒక అడవిలో ఒక పొట్టేలు ఉండేది. అది చాలా పొగరుగలది. దానికి ఉన్నంత దృఢమైన శరీరం, వాడి అయిన కొమ్ములు ఏ జంతువుకు ఉండవని దాని భ్రమ. అది ఒక గుహలో నివాసం ఉండేది. ఆ గుహ దగ్గరకు ఎవ్వరినీ రానిచ్చేది కాదు. ఒకవేళ ఎవరైనా వస్తే కొమ్ములతో బెదిరించేది. ఒకనాడు ఆ అడవిలోకి మేత కోసం ఎద్దు ఒకటి వచ్చింది. ఒంటరిగా మేత మేస్తున్న ఆ ఎద్దును దూరంలో ఉన్న పులి చూసింది. వెంటనే పులి బారి నుండి తప్పించుకోవడానికి ఆ ఎద్దు పరుగు తీసింది. తనను తరుముతూ వస్తున్న పులి పంజాకు దొరకకుండా ఉండేందుకు ప్రాణభయంతో ఎద్దు అడవిలోని కొన్ని మైళ్ళ దూరం పరిగెత్తింది.
చివరికి ఏమి చేయాలో పాలుపోక తరుముకొస్తున్న పులిరాజు నుండి తప్పించుకోవడానికి ఆ ఎద్దు ఒక గుహలోకి చొరబడింది. ఆ గుహ అసలే పొగరుబోతు పొట్టేలు నివాసం ఉండేది. గుహలోకి చొరబడిన ఎద్దును చూసి పొట్టేలు కోపంగా ఎలా అరిచింది.
ఏయ్, ఎందుకొచ్చావు? ముందు ఇక్కడి నుండి బయటకు వెళతావా లేదా?
మిత్రమా, నేను చాలా ప్రమాదంలో ఉన్నాను. కాసేపు నాకు ఆశ్రయం ఇవ్వు, తర్వాత వెళ్ళిపోతాను
అని వేడుకుంటూ బయటకు చూసింది ఎద్దు. గుహ బయట తన కోసమే వెతుకుతూ పులి అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది.
నీకు మంచిగా చెబితే తలకెక్కేలా లేదు. నా కొమ్ములు వాడి చూపించవలసిందే
అని ఎద్దును పొడవడం ప్రారంభించింది పొట్టేలు. ఎద్దు ఎంత వారించినా పొట్టేలు వినలేదు సరికదా
నా కొమ్ములు పోట్లు కాచుకో.
అంటూ మరింతగా పొడవడం మొదలుపెట్టింది. అప్పటికే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన ఎద్దు పొట్టేలు దుడుకుతనాన్ని, దుర్మార్గాన్ని కాసేపు సహనంతో భరించింది. కాని పులి అక్కడి నుండి వెళ్లిపోయిందని నిర్ధారించుకున్నాక తనేంటో పొట్టేలుకు చూపించింది.
నీకు మాటలతో చెబితే అర్థం కాదు, చేతల్లోనే చూపించాలి.
అని తన బలమైన శరీరం, వాడి అయిన కొమ్ముల సత్తా చూపించింది. దాదాపుగా పొట్టేలును స్పృహ కోల్పోయేలా కుమ్మేసింది. దాంతో పొట్టేలు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడింది. ఎద్దును క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుండి గర్వాన్ని వీడి అందరితోనూ మంచిగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, భ్రమలలో బ్రతికి లాభం లేదు. వాస్తవాన్ని గుర్తించి నడుచుకోవాలి.